ఈ వీడియోలో జంతువులకు కానీ పక్షులకు కానీ ఎటువంటి హానికరం అయితే జరగలేదండి. హాయ్ అండి అందరికీ, welcome to Lepakshi farms. ఈ వీడియోలో ఏంటంటే వన్ మంత్ వరకు, ఫస్ట్ రోజు నుంచి వన్ మంత్ వరకు చిక్స్ అనేది ఎలా హెల్తీగా, డ్యామేజ్ ఏం లేకుండా, ప్రాబ్లం లేకుండా ఎలా పెరగాలి అనేది అయితే నేను చెప్తున్నానండి. ఈ వన్ మంత్ వరకు అయితే చిక్స్ ఒక రూమ్ అనేది సపరేట్గా తీసుకున్నాను. ఇవన్నీ నాటు పెట్టలండి. ఒక ఐదు నాటు పెట్టలు అయితే కొనుక్కున్నాను. దాని దగ్గర ఈ పిల్లల్ని అయితే చేయించాను. ఈ బోన్ల వల్ల ఏంటంటే వన్ మంత్ వరకు ఆ చిక్స్ బయటకు అనేది వచ్చి లోపలికి వెళ్తూ ఉంటాయి. తల్లి మాత్రం లోపలే ఉంటుందండి. ఫీడు, వాటరు, మనం ఏంటంటే నూకలు ఒక త్రీ డేస్ వరకు నూకలు ఇస్తాము. తర్వాత చిక్ ఫీడు, ఈ త్రీ డేస్ ఏంటంటే బెల్లపు నీళ్ళండి. ఇప్పుడు ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే పిల్లలు ఫ్రీగా తిరుగుతాయి, ఒకదాని దగ్గర నుంచే బయటకి రావటం అలా ఉంటాయి. ఎందుకంటే తల్లి దగ్గరే ఉండింటే అది తొక్కేయటము లేకపోతే ఏదైనా ప్రాబ్లం అయితే జరుగుతుంది. ఇవన్నీ అయితే తొలికారి పెట్టలండి, నాటు పెట్టలే. బయట అయితే తెచ్చుకున్నాను నాటు పెట్టలు. వీటి దగ్గర అయితే ఎగ్స్ అయితే చేయించున్నానండి. వీటి దగ్గర వాళ్ళు ఇది పర్లా పెట్టండి, క్రాస్ పెట్ట. ఇది ప్రజెంట్ అయితే తొమ్మిది పిల్లలు అయితే చేస్తుంది. ఇంకేడు గుడ్లు ఉన్నాయి. ఇది రేపు చూడాలి, ఒకవేళ ఉంటే వస్తే పర్వాలేదు, లేకపోతే ఇంకో తీసేయడమే. తొమ్మిది పిల్లలు అయితే చేస్తుంది. ఫీడు, బెల్లం నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. ఈ త్రీ డేస్ వరకు ఏంటంటే దీన్ని పిల్లలు బయటికి రాకుండా త్రీ డేస్ ఏంటంటే హెవీ టెంపర్లో ఉంటుంది. ఏ కోడైనా కూడా అవతల పిల్లల్ని చూసినా ఏదైనా దాని పిల్లల్ని ఏదైనా పొడిచేదానికి ఆస్కారం ఉంటుందని దీనికి మాత్రం ఫుల్ రౌండ్ ఆఫ్ అనేది ఉంటుంది, బయట పిల్లలు ఏం కనపడకుండా. ఇంకా మిగతా త్రీ డేస్ తర్వాత నుంచి ఈ విధంగా బోన్కి ఎత్తేస్తే ఫ్రీగా తిరుగుతాయి. ఇవన్నీ వన్ మంత్ కంప్లీట్ అయిపోయినటువంటి, వన్ మంత్ కంప్లీట్ అయిపోయినట్టు ఇది ఆ హోల్లోంచి ఇంక రాలేవు కాబట్టి వీటిలన్నింటిని ఏంటంటే మెయిన్ అన్ని కోళ్ళు తిరిగే ప్లేస్లో అయితే పెట్టేశాను. ఇది ఏంటంటే మార్నింగ్ ఉదయాన్నే ఫీడ్ ఇచ్చేసి వదిలేస్తే అయ్యే బయట తిరుక్కుంటూ ఉంటాయి. ఈవినింగ్ మళ్ళీ కమ్మేస్తాం. ఇప్పుడు ఏంటంటే మనకి ప్రాబ్లం ఉండదు, పెద్ద కోళ్ళ కాడి నుంచి కూడా తప్పించుకొని అయితే తిరగలుగుతాయి, ఎందుకంటే వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి. దానివల్ల ఏంటంటే వీటిని సపరేట్గా ఒక రూమ్లో అయితే పెట్టేశాను. ఇంకా మన దగ్గర ఉండేది ఈ రెండే అండి పొదుపుడు పెట్టెలు. ఇది వచ్చి ఇరవై మూడో తేదీకి రావాలి. ఈ పెట్ట వచ్చి ఇది ఒక నాటు పెట్ట అండి. ఇది వచ్చి పదమూడో తేదీకి రావాలి. ఈ రెండు అయితే ఉన్నాయండి పొదుపుకి. లాస్ట్ టైం లాగా అంటే ఈ పాటికి మనకి ఒక వంద వంద పిల్లల పైనే ఉండాలి. కానీ ఏమైందంటే మన దగ్గర ఆ టయానికి నాటు పెట్టలు లేక ఈ హెవీ సైజు ఈ పర్లా పెట్టలనే వేసానండి. ఏంటంటే ఒక టూ డేస్ కూర్చుంటాయి, టూ డేస్ లేసేస్తాయి. ఒకటి హీట్ సరిపోక ఎగ్స్ అయితే చాలా డ్యామేజ్ అయ్యాయి. ఆ పిల్లలు ఈ రెండు కలిసి కూర్చున్న ఎగ్స్ అయితే మనకి చాలా చెడిపోయాయండి. ఇంచుమించు ఒక థర్టీ ఫోర్ వరకు, థర్టీ ఫార్టీ అబో ఎగ్స్ అయితే మనకి లాస్ అయితే జరిగాము, లేదంటే ఈ పాటికి ఒక ఫిఫ్టీ అబోవ్ చిక్స్ కూడా వచ్చి ఉండొచ్చు. దానివల్ల ఏంటంటే ఈసారి నాటు పెట్టల కింద అయితే పొదగేసాను. ఈ నైట్ టైం ఏంటంటే ఈ విధంగా మొత్తం ఆ చిన్నపిల్లలకి కప్పేస్తానండి. మార్నింగ్ టైం ఉన్నప్పుడు ఏంటంటే హాఫ్ ఎత్తుతాను, హాఫ్లోంచి తిరుక్కుంటూ ఉంటాయి. నైట్ టైం ఏంటంటే ఇలా వేసేస్తాను, ఎందుకంటే దోమలు కుట్టకుండా లేదా ఏదైనా గాలి హెవీ గాలి వచ్చినా వర్షం వచ్చినా ఈ హీట్ ఉంటుందని చెప్పి ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాను. వీటి వరకు అయితే వేసాను. ఈ వన్ మంత్ కంప్లీట్ అయిపోయాయంటే ఈ రూమ్ నుంచి బయట రూమ్కి అయితే షిఫ్ట్ చేసేస్తాను. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరైతే వీడియోలు అయితే చూస్తున్నారు, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి వీడియోస్ చాలా అయితే అప్లోడ్ చేస్తాను. నేను కొత్తగానే వచ్చాను, నేనేమి పాత కాదు. ప్లీజ్ ఏవైనా తప్పులుంటే క్షమించండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి ప్లీజ్.